ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, వస్తున్న ఆదివారం కల్లా నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగిస్తాను, బదులుగా నేను అడిగింది కాదనకుండా చేస్తావా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, ఎవరికీ రానటువంటి అదృష్టం నీకు చేరుకోబోతుంది బిడ్డా. నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతుల్లో పెట్టబోతున్నావు. ఇన్నాళ్ళుగా నువ్వు బాధపడుతున్న ఆ బాధ అంతా కూడా, ఆ చీకటినంతా కూడా ఈ ఆదివారంతో నీ నుంచి నేను మాయం చేయబోతున్నాను బిడ్డా. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మనశ్శాంతిని పొందబోతున్నావు. అలాగే సంతోషంగా ఉండడానికి అలవాటు చేసుకో బిడ్డా. కష్టాలనేవి ఏవి కూడా శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు కాబట్టి అవి వాటంతటవే ఎలా వచ్చాయో వాటంతటవే వెళ్ళిపోతాయి బిడ్డా. వాటిని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోకు. నీకంటూ సొంత ఆలోచనలు పక్కన పెట్టి ఆ సమయంలో కూరుకుపోతూ ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నావు బిడ్డా. అలాగే చిన్న చిన్న సంతోషాలను కూడా దూరం చేసుకుంటున్నావు. కాబట్టి ముందు నువ్వు సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే నిన్ను ఏమీ చేయలేవు అన్న ధైర్యంతో ఉండాలి బిడ్డా. నీ జీవితంలో కొన్ని రోజులనేవి గొప్ప శుభకార్యం జరగబోతుంది. అందుకొక అద్భుతమైనటువంటి అదృష్టం నిన్ను చేరేటటువంటి ఒక వరాన్ని కూడా భగవంతుడు రాసిపెట్టి ఉంచాడు బిడ్డా. ఊహించిన విధంగా నువ్వు ఎన్నడూ కనీ విని ఎరిగినట్టు విధంగా ఒక మంచి బహుమతి నీ చేతుల్లో పెట్టబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నువ్వు కోల్పోయినటువంటి వాటి కోసం బాధపడ్డావు చూడు, వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్క వస్తువు కూడా నీకు తిరిగి లభించే విధంగా నేను చేయబోతున్నాను బిడ్డా.
ఎంతగా అంటే నువ్వు కోల్పోయినటువంటి దానికి వంద రెట్లు ఎక్కువగా నీకు లభించేటటువంటి అవకాశం ఇది బిడ్డ. నీకు దూరమైనటువంటి బంధాలు కూడా దగ్గర అవబోతున్నాయి. చూడు బిడ్డ, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, త్రికరణ శుద్ధితో భగవంతుణ్ణి మనస వాచ కర్మన నమ్ముతారో వారికి వచ్చేటటువంటి సమస్యలు గాని కష్టాలు గాని ఎప్పుడు కూడా ఆ భగవంతుడు లొంగనివ్వడు. అలాగే వారి జీవితం కూడా చక్కబెట్టేటటువంటి బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు బిడ్డ. నమ్మకం అనేది మనిషిని సాధించేలా చేస్తుంది. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఎలాంటి పనైనా సరే తప్పకుండా విజయం సాధిస్తుంది బిడ్డ. నీపై నీకు అచంచలమైన విశ్వాసం, నేను చెయ్యగలను అనేటటువంటి ఒక గొప్ప నమ్మకం, ఇవి పెద్ద ఎంతటి కార్యాలైనా సరే నీకు విజయం పొందేలా చేస్తుంది బిడ్డ. అలాగే నువ్వు నమ్మకంతో ప్రారంభించినటువంటి ప్రార్థన ఉంటుంది చూడు, అది కూడా గొప్ప ఫలితాలను అందిస్తుంది బిడ్డ. భగవంతుడిపై నాకు విశ్వాసం ఉంది, ఆయన తప్పకుండా కోరుకున్నది అందజేస్తాడు. ఆ విశ్వాసం నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ పని వెంటనే జరిగేలా చేస్తుంది బిడ్డ. ఏ పనైనా సరే నమ్మకమైనటువంటి మనసుతో, నిజాయితీగా, స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రారంభించు బిడ్డ. నీవు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నిన్ను ఎంతో సంతోషపెడుతుంది. నీకు అనారోగ్యం బాధపడుతూ ఉన్నప్పుడు నీవు ఇలా కోరుకుంటూ ఉంటావు కదా బిడ్డ, భగవంతుడా నాకు ఈ అనారోగ్యాన్ని తగ్గించు, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు తండ్రిని అంటావు కదా. అలా ప్రార్థించినప్పుడు మరలా నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో తెలుసా బిడ్డా? baba, ఈరోజు నాకున్నటువంటి అనారోగ్యాన్ని కొంచెం తగ్గించు baba అని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అయినా ఆయన నా ప్రార్థనను ఆలకిస్తున్నాడా లేదా అని చెప్పి ఇలా రకరకాలుగా అనుమానపడుతూ ఉంటున్నావు బిడ్డా. ఆ అనుమానం ఏం చేస్తుందో తెలుసా బిడ్డా? నీకున్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. అంటే నువ్వు నమ్మకంతో భగవంతుణ్ణి ప్రార్థించడం లేదు కాబట్టి నువ్వు అనుకున్నది వెంటనే జరగదు. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆ తర్వాత ఆయన్ని ప్రార్థించి నువ్వు ఏదైతే నీ ఆరోగ్యానికి సరైనటువంటి ఔషధమో అది నువ్వు వేసుకుంటూ ఉంటావో, నువ్వు నమ్మకంతో వాడితే కనుక తప్పకుండా సక్రమంగా పనిచేసి మీ అనారోగ్యం కూడా వెంటనే తగ్గించేలా చేస్తుంది బిడ్డ. నువ్వు వేటిని కూడా నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటే గనక నీకు ఏ విధమైన ఆరోగ్యం సహకరిస్తుందో చెప్పు. అలాగే నీకు ఎల్లవేళలా కూడా అత్యవసరంగా ధనం అవసరం పడవచ్చు. అవసరానికి ఆ ధనం నీ దగ్గర ఉండకపోవచ్చు. కానీ నీకు ఎంతో అత్యవసరంగా ధనం కావాలి. అప్పుడు నువ్వు ప్రార్థిస్తావు, baba ఒక్కసారి నన్ను చూడు తండ్రి, నేను ఎన్ని బాధల్లో ఉన్నానో, అత్యవసరంగా నాకు వెంటనే ధనం కావాలి baba, ఎలా అయినా సరే ఆ ధనాన్ని నాకు వెంటనే ప్రసాదించు తండ్రిని అంటావు. కానీ ఎక్కడో మనసులో భగవంతుడు నాకు నిజంగా సహాయం చేస్తాడంటావా, నేను నమ్మొచ్చా అని అనుకుంటూ ఉంటావు. భగవంతుడి మీద భారం వేస్తావు కదా, అంతా ఆయనే చూసుకుంటాడులే అని ప్రయత్నం చేస్తూ ఉండు. తప్పకుండా మొదలుపెట్టు చేసి చూడు బిడ్డా.
నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది తక్షణం నీకు అందేలా వెంటనే చేస్తాను. కేవలం ఒకటే కాదు, నీకు ఏ కోరికున్నా సరే, ఏ అవసరం ఉన్నా సరే భగవంతుణ్ణి ప్రార్థించు. baba అని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి నువ్వు రక్షణ కోరుకున్నట్లయితే ఏనాడైనా కానీ నిన్ను వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు బిడ్డా. నీకు అండదండగా ఉంటూ ఎల్లవేళ కూడా నిన్ను రక్షిస్తూ ఎలాంటి ఆపదలు కూడా నీకు రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత కూడా నేను చేపడతాను బిడ్డా. నీలో ఉండవలసింది అధికమైన విశ్వాసం మాత్రమే. అది ఒక్కటి మాత్రం ఉంటే చాలు బిడ్డా, నువ్వు దేన్నైనా సరే తప్పకుండా సాధించేటటువంటి అనుగ్రహాన్ని నేను ప్రసాదిస్తాను. సరేలే baba, నువ్వు చెప్తూనే ఉన్నావు, ప్రతిరోజు కూడా నన్ను ధైర్యపరిచేందుకు ఏదో ఒక మాట చెప్తూనే ఉన్నావు. కానీ మా పరిస్థితి మాత్రం ఏమాత్రం కూడా ఎలాంటి మార్పు కూడా నాకైతే కనిపించడం లేదు తండ్రి. ఇటువంటి పరిస్థితుల్లో మాకు ఎందుకు రాసిపెట్టి ఉంచావు తండ్రి? ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలి baba? అసలు భరించలేకపోతున్నాను తండ్రి, రక్షించు baba. పగవారికి కూడా ఇలాంటి కష్టాలు నువ్వు పెట్టవద్దు తండ్రి. నువ్వు మమ్మల్ని ఎల్లవేళలా కూడా కాపాడుతావని చెప్పి మేము అనుకున్నటువంటి మాకు గొప్ప ఆశ నువ్వు. నువ్వు మాకున్నావు కాబట్టి ఈ రోజుటి వరకు కూడా జీవించగలిగావు. మేము మాత్రం ఈ కష్టాలు తట్టుకోవడం మా వల్ల కావడం లేదు తండ్రి. మాకు ఏదైనా కానీ దారి చూపించు అని అనుకుంటూ ఉన్నావు. అందుకే చెప్తున్నాను బిడ్డా, ఎక్కువగా వేటి గురించి కూడా ఆలోచిస్తూ నువ్వు కృంగిపోవద్దని అంటున్నాను. ఇంకా కష్టాలు నీకు చాలా బాధలు కలిగించాయి, నిజమే, ఒప్పుకుంటున్నాను. అది కూడా నేను చూస్తూనే ఉన్నాను కదా. ఎంతో ఓర్పుగా ఏనాటికైనా సరే ఈ కష్టాల నుంచి బయటపడతాననే నమ్మకంతో నువ్వు జీవిస్తూ ఉన్నావు. కానీ ఎక్కడో కొంత అనుమానంతో జీవిస్తూ ఉన్నావు. చూడు బిడ్డా, కర్మానుసారం కొన్నిసార్లు కొంతకాలం కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఆ కర్మానుసారమే కొన్నిసార్లు తక్కువ కష్టాలు అనుభవించి వెంటనే సుఖాన్ని చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది బిడ్డా. ఇక ఏదైనా కానీ కష్ట సుఖాలనేవి సహజం కదా. కాకపోతే నిరంతరం బాధలు పడుతూ ఉన్నప్పుడు ఇక మనిషికి ఇలాంటి భావన కలుగుతుంది. నేను ఒప్పుకుంటాను బిడ్డా, ఎందుకంటే మాటలు చెప్పినంత సులువుగా జీవితం వెళ్ళదీయడమంటే కుదరదు కదా. ఒక జీవితం గడపాలంటే ఆ కుటుంబ పోషణకు మంచి చెడులు ఎన్నో అవసరమైనటువంటి ఆదాయం కూడా ఉండాలి. అందుకు సరైనటువంటి ఆదాయం లేనప్పుడే ఏ మనిషి అయినా సరే కుటుంబం పోషించడం చాలా కష్టంగా ఉంటుంది బిడ్డా. ఇప్పుడు నీకు వచ్చినటువంటి పరిస్థితి కూడా అలాగే ఉంది కదా బిడ్డా. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూశావు. ఇంకొన్ని రోజుల్లో అంతా కూడా బాగుంటుంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు ఈ ఆదివారం కల్లా నీ జీవితంలో ఉండేటటువంటి చీకట్లన్నీ కూడా తొలగించబోతున్నాను. నిన్ను పిలుస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా చెల్లా చెదురైపోయి ఆ స్థానంలో సుఖాలు వస్తాయి బిడ్డా. ఒక గొప్ప శుభకార్యం మీ ఇంట్లో జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగిన తర్వాత ఎవరికీ రానటువంటి అదృష్టం నిన్ను చేరుకుంటుంది బిడ్డా. ఊహించినటువంటి బహుమతి కూడా నీ కుటుంబంలో రాబోతుంది. ఈ baba మీద నమ్మకముంచి ఓర్పు వహించు. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా నీకు కలిసి వచ్చేలా అనుగ్రహిస్తున్నాను బిడ్డా.
నువ్వు పట్టిందల్లా బంగారమవుతుంది. నీవు నీ కుటుంబంతో కలిసి జీవితాంతం సంతోషంగా గడిపేటటువంటి రోజులు రాబోతున్నాయి బిడ్డా. కాస్త ఓపిక పట్టు. ఆ తర్వాత అంతా ఆనందకరమైనటువంటి రోజులే కదా. నన్ను నమ్మి నీ ముఖంలో చిరునవ్వుతో ఉంటావని నేను నీ నుంచి కోరుకుంటున్నాను బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.